పవన్ కళ్యాణ్ గారు కానీ గీత గారు కానీ పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ చెప్తున్నారు లక్ష ఓట్ల మెజార్టీతో మీ నాయకురాల్ని ఓడిస్తామని. మోడీ సైతం మెచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలవరని మీరు ఎలా అనుకుంటున్నారు?
ప్రజల్ని నమ్మించేటటువంటి ఆలోచనలు చూపాలండి.
అసెంబ్లీ ఎలక్షన్లు దగ్గర పడుతున్నాయి. మొత్తం రాష్ట్రం అంతా పిఠాపురం వైపు చూస్తుంది. దానికి కారణం ఇక్కడ ఇద్దరు బలమైన నాయకులు పోటాపోటీగా పోటీ పడుతున్నారు. ప్రస్తుతం మనతో సీనియర్ రాజకీయ నాయకులు, పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి శ్రీ గండేటి శ్రీరామచంద్రమూర్తి గారు మనతో ఉన్నారు. శ్రీరామచంద్రమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు సీనియర్ రాజకీయ నాయకులు, సుదీర్ఘకాలం పాటు వైఎస్ఆర్సీపీలో పనిచేస్తున్నారు.
నమస్తే.
పిఠాపురం నియోజకవర్గంలో ఇద్దరు బలమైన నాయకులు, ఇద్దరు కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన నాయకులు, అంటే పవన్ కళ్యాణ్ గారు కానీ గీత గారు కానీ పోటీ చేస్తున్నారు. ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుతం ఏమైనప్పటికీ కూడా మన వైఎస్ఆర్సిపి ముందంజలో ఉంది. మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ ఈ అసెంబ్లీ అభ్యర్థిగా మరి గీత గారు విజయం సాధిస్తారు.
కానీ ప్రజల్లో ఉన్న కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ అభిమానులు కానీ చెప్తున్నారు లక్ష ఓట్ల మెజార్టీతో మీ నాయకురాల్ని ఓడిస్తామని.
అంటే లక్ష ఓట్లు మెజార్టీ అంటే దానికి ప్రాతిపదిక కొలమానం తెలియని ఆలోచన లేని మాటలండి అవి. ఎందు గురించి అంటే లక్ష ఎనభై వేలు లక్ష తొంభై వేలు పోలవుతాయి మొత్తం. లక్ష తొంభై వేలు పోలైతే లక్ష మెజారిటీ అంటే మరి వారికి ఎన్ని ఓట్లు పడతాయో అవగాహన లెక్కలు తెలియని ఒక అమాయకత్వంగా మాట్లాడుతున్న మాటలు.
అంటే ఇప్పుడు గత గణాంకాల ప్రకారం చెప్తున్నారు, ఇప్పుడు కొత్త ఓట్లు కూడా వచ్చాయి. ఇంకా పవన్ కళ్యాణ్ అంటే అభిమానంతో ఇతర రాష్ట్రాల్లో ఉండే వాళ్ళు కూడా వచ్చి పోలింగ్ శాతం పెరిగే అవకాశం కూడా లేదంటారా?
అంటే పవన్ కళ్యాణ్ గారికి ఎజెండా ఏం లేదండి. ఏంటంటే ఒక సినిమా యాక్టర్గా క్రేజ్ ఉంది అంతే. జగన్ గారు ఈవేళ సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రజల మన్ననలు పొందారు.
పవన్ కళ్యాణ్ గారికి రాజకీయ అనుభవం లేదు అంటున్నారు. అయితే సుదీర్ఘ కాలం పాటు ఆయన దాదాపు ఒక దశాబ్దం పాటు ఏమీ ఆశించకుండా తన సొంత ఆస్తులను సైతం అమ్ముకుని వచ్చాను, మీరు గెలిపించాలి అని ఈ పిఠాపురం నియోజకవర్గ ప్రజలను అడుగుతున్నారు. దానిపై మీరేమంటారు?
ప్రజల్ని నమ్మించేటటువంటి ఆలోచనలు చూపాలండి. ప్రజలకు ఇదిగో ఇవి చేస్తాను, ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను, ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు చేస్తాను, నా యొక్క ఎజెండా ఇది, నాకు మేనిఫెస్టో ఇది, ప్రజలకి ఇవి చేయగలను అనేటటువంటిది చూపించి రూపకల్పన చేసి ప్రజల దగ్గరికి వస్తే ప్రజలు విశ్వసిస్తారండి.
అయితే పవన్ కళ్యాణ్ గారు అటు బీజేపీని ఇటు తెలుగుదేశాన్ని కలపడంలో కూడా కీలక పాత్ర వహించారు. అదేవిధంగా మోడీ సైతం మెచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ ఇక్కడ గెలవరని మీరు ఎలా అనుకుంటున్నారు?
మోడీ గారు ఏంటంటే అండి, వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాలు ఉండడానికి ఒక అస్త్రంగా పవన్ కళ్యాణ్ గారిని ఉపయోగించుకుందాన్ని కొంచెం క్రౌడ్ పుల్లర్ ప్రజల్లో ఉన్నారు అన్నది.
ఇది గతంలో ఎవరైతే ప్రజారాజ్యంలో సపోర్ట్ చేశారో వాళ్ళందరూ కూడా గీత గారికి ఆపోజిట్గా పవన్ కళ్యాణ్ వైపు రారంటారా?
అది ఆ రకమైన అవకాశాలు తక్కువగా ఉన్నాయండి. ఎందు గురించి అంటే ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న ప్రభుత్వ పరిపాలన, సంక్షేమ పాలన, ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి చూడాలి, ఏమైనప్పటికీ కూడా మేము ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాం, ఈ పరిపాలన కొనసాగించాలి, మాకు ఈ సంక్షేమ కార్యక్రమాలు అవసరం కాబట్టి అనేటటువంటి ఆలోచనలో ప్రజలు ఉన్నారు.
కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటో చూసి ఓట్లేస్తారని మీరు ఎలా అనుకుంటున్నారు? స్థానికంగా ఉన్న పెండెం దొరబాబు గారిని తీసేసి ఇప్పుడు గీత గారికి టికెట్ ఇచ్చారు అంటే గత ఎమ్మెల్యే బాగా చేయలేదని అర్థం.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిగా ముఖ్యమంత్రి పదవిని చేపట్టి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయడంలో వారు బాధ్యతను ఎమ్మెల్యేలు కూడా బాధ్యులు. ఆ బాధ్యులు అయిన పరిస్థితుల్లో ఏంటంటే మెరుగైన అభ్యర్థిని పెట్టి ప్రజలకి మన్ననలు పొంది ప్రజలకు హత్తుకున్నటువంటి అభ్యర్థిని పెట్టి నెగ్గించాలనే ఉద్దేశంతో ఈ మార్పులు చేయడం జరిగింది.
ప్రజారాజ్యం వల్లే గీత గారు ఎమ్మెల్యే అయ్యారు, ప్రజారాజ్యం సపోర్ట్ వల్లే అయ్యారు అని జనాలు చాలామంది అంటున్నారు. జనసేన శ్రేణులు కానీ లేకపోతే తెలుగుదేశం సంబంధించిన కార్యకర్తలు కానీ. చిరంజీవి అనే వ్యక్తి లేకపోతే రాజకీయంగా vanga geetha గారు ఇంత స్థాయికి వచ్చేవారు కాదు. ఆ రోజు సీట్ ఇవ్వడం వల్లే ఆమె తర్వాత ఎమ్మెల్యే అయినా లేకపోతే ఏ పదవిలు చేపట్టినా సరే జరిగింది అనేది ఉంది.
ఏమండి, మొట్టమొదటిగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి పరిషత్తు జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు. వారి యొక్క సేవలు జిల్లా విస్తృతంగా వారి యొక్క పరిణితితో ఎంతో అభివృద్ధి చెంది జిల్లా వ్యాప్తంగా మరి మంచి పేరు సంపాదించారు. తదుపరి రాజ్యసభ చేశారు. ఆ రాజ్యసభ ప్రకారంగా కూడా ఎక్కువ పిఠాపురం నియోజకవర్గానికి ఒక అభిమానాన్ని చూరగొని అనేక జిల్లా వ్యాప్తంగా వారు కూడా అనేక జిల్లా మన కాకినాడ గవర్నమెంట్ ఆసుపత్రి బాగు చేయడం అయితేనే, కమ్యూనిటీ హాల్స్ కట్టించడం అయితేనే, ఇక్కడ గొల్లప్రోల్లో కూడా ప్రత్యేకంగా శ్మశాన వాటికి కాంపౌండ్ వాళ్ళు కట్టించి అభివృద్ధి కార్యక్రమాలు చేయడంలో ఒక బాధ్యతగా నిరంతరం నా కుటుంబం, ఈ ప్రజలే నా కుటుంబం అని నిరంతరం పనిచేస్తున్న వ్యక్తిగా ప్రజలను చూరగొన్నారు.
పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ఒక్కసారి పవన్ కళ్యాణ్ చూద్దాం, ఇక్కడ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉంది, అలాగే సాధారణంగా కూడా సినిమా అభిమానులు కూడా చాలా ఎక్కువ ఉంటారు, ఒక్కసారి చూద్దామనే ఒక్క మాట వల్ల గీత గారు ఓడిపోయే అవకాశం లేదంటారా?
ఇక్కడ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను. పిఠాపురం నియోజకవర్గం చాలా చైతన్యవంతమైందండి. గతంలో పంతొమ్మిది వందల ముప్పై మూడు టైంలో పిఠాపురం రాజా గారు, మరి మల్లిపూడి శ్రీరామ్ సంజయరావు గారి తండ్రి పళ్ళంరాజు గారు కాకినాడ అసెంబ్లీకి పోటీ చేస్తే పిఠాపురం ప్రాంతం అంతా కూడా పళ్ళంరాజు గారిని నెగ్గించారు. అంటే ఒక చైతన్యంగా ఏమైనప్పటికీ మన ప్రజానాయకులు కావాలి అనేటటువంటి ఉద్దేశం, ఆలోచన ఇక్కడ పిఠాపురం ప్రజల్లో ఉంటుంది.
తెలుగుదేశానికి సంబంధించిన వర్మ గారు నేను దగ్గరుండి పవన్ కళ్యాణ్ని గెలిపిస్తాను అంటున్నారు. ఆయనకు కూడా కొంచెం క్యాడర్ ఉంది, గతంలో ఆయన కూడా ఎమ్మెల్యేగా చేశారు. స్థానికంగా జనసేన కూడా చాలా బలంగా ఉంది. ఇప్పుడు మీ పెండెం దొరబాబు గారు ఏదైతే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ఏ విధంగా గీత గారిని ప్రజల్లోకి తీసుకెళ్ళగలరు?
ఏమైనా ప్రజల్లోకి గీత గారు మరింత పరిచయం ఉన్న వ్యక్తిగా పూర్వం నుంచి కూడా ఏమైనా గీతా విశ్వనాథ్ గీత గారి ద్వారా ఆ సేవలు పిఠాపురం ప్రజలకు కావాలని ఉద్దేశం. తర్వాత గీత గారు వారి యొక్క పరిణితితో ఇక్కడ ఏమైనా అభివృద్ధి సాధిస్తారనే ప్రజలకు కూడా సంపూర్ణ విశ్వాసం ఉందండి.
మరి గతంలోనే ఏమైనా సర్వే కానీ లేకపోతే ఏమైనా ఇంటెలిజెన్స్ తెలిసిందంటారా? ఇక్కడ గొల్లప్రోల్లో, పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించిన గొల్లప్రోల్లో సీఎం గారు వచ్చి సభ పెట్టడం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ని ఓడించాలి అని ముందు నుంచే ఒక స్కెచ్ వేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది చాలామంది అనుకుంటున్నారు. మీరేమంటారు?
అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి వారి యొక్క ఎజెండాలోనే ఈ పది సంవత్సరాల కాలంలో ఎక్కువ ప్రజల్లోకి వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపించలేదండి. ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారి గురించి దృష్టి పెట్టి ఇదేదో ఇక్కడ పోటీ చేస్తారు, ఏమైనా ఆయన ఓడించవచ్చు అనేది ఉద్దేశం అనేది కలిగే పరిస్థితులు కలగలేదు ఇప్పటివరకును.
కాకపోతే ఎన్ని కోట్లు ఖర్చు అయినా పర్వాలేదు పవన్ కళ్యాణ్ ఓడించాలనేదే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారు అనేది చాలామంది జనాల్లో అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ధన బలంతో గెలుద్దామన్నా ప్రజాబలంతో గెలుద్దామన్నా మీరు?
ఏమైనప్పటికీ ప్రజాబలమేనండి. మాకు ఈవేళ గీత గారు పిఠాపురం నియోజకవర్గం ఆడబడుచండి. ఆవిడని ఆడబడుచుకుందే చూసుకుంటున్నారు ప్రతి ఒక్క స్త్రీ కూడా. ప్రతి ఏ ఇంటికి వెళ్ళినా మా వారి యొక్క అంత చనువుగా వారు పలకరించడం, వీరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇదంతా కూడా వారి యొక్క రాజకీయ పరిణితి, ప్రజల్ని మమేకం చేసుకునేటటువంటి శక్తి, అలాగే అభివృద్ధి చేసేటటువంటి ఆలోచన, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసునండి. అందుచేతే ఆవిడకి అంత ఆకర్షితులవుతున్నారు.
ఇది వైఎస్ఆర్సీపీ సీనియర్ రాజకీయ నాయకులు గండేటి శ్రీరామచంద్రమూర్తి గారు అభిప్రాయం. ఇక్కడ స్థానికంగా ఉన్న vanga geetha గారే గెలుస్తారు, మెజారిటీ ఎంత అనేది పక్కన పెడితే ఈ సీటు మాత్రం తమదే అంటున్నారు.